హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. కాశ్మీర్ అందాల గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన లేదు. కాశ్మీర్ అందాలు చూడటం కోసమే భారతదేశ నలువైపుల నుంచి యాత్రికులు వెళ్ళటం, ఆ యాత్రికుల మీద బెసరన్ వ్యాలీలో ఉగ్రవాదులు దాడి చేయటం, దాంట్లో ఇరవై ఆరు మంది భారతీయులు చనిపోవటం మీ అందరికీ తెలుసు. దాని మీద కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. పాకిస్తాన్ పేరే పెద్ద తీవ్రవాదులు కాబట్టి పాకిస్తాన్ మీద రివెంజ్ ప్లాన్ కూడా స్టార్ట్ చేసింది. ఇప్పటికే సింధు జలాలను నిర్బంధం చేయడం కావచ్చు, పాకిస్తాన్ వాళ్ళు ఇండియాలో ఎవరన్నా ఉన్నా సరే వెంటనే వెళ్ళిపోమని ఆర్డర్స్ పాస్ చేయడం కావచ్చు, ట్విట్టర్ అకౌంట్స్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి అకౌంట్స్ అన్ని ఇండియాలో బ్యాన్ చేయడం కావచ్చు, ఇవన్నీ చకచక నిర్ణయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్పందించారు. ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడున్న కలలో కూడా వాళ్ళు ఊహించినటువంటి ప్రమాదాన్ని వాళ్ళు ఎదుర్కొంటారు, వాళ్ళని ఎవరిని వదిలిపెట్టేది లేదు, బీహార్ గడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నా అని చెప్పేసి మోడీ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్గా మారింది. అయితే ఈ కాశ్మీరీ అందాల గురించి, ఈ ప్రమాదం జరిగిన ప్రదేశం గురించి, అక్కడ ఉన్నటువంటి గొప్పతనం గురించి ఈ మధ్యన అక్కడికి వెళ్ళొచ్చినటువంటి ఆర్జే Shekar Basha గారు నాతో ఉన్నారు. వెరీ రీసెంట్గా ఆయన అక్కడికి వెళ్ళొచ్చారు. ఆ ప్రదేశం గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ప్రదేశం ఎలా ఉంటుంది, అక్కడ ఎలా తీవ్రవాదులు చొచ్చుకొని వచ్చి ఉండొచ్చు, అక్కడ ఎలాంటి ప్రమాదాన్ని ఊహించి ఉండొచ్చు, అక్కడికి పోయి వచ్చినటువంటి ఆర్జే Shekar Basha గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
సరే, ఏంటి ఆ ప్రదేశం, ఆ ప్రదేశం యొక్క గొప్పతనం ఏంటి, ఎలాంటి అందాలు అక్కడ ఉంటాయి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పినట్టుగా మన భారతదేశానికి తలమానికం నిజంగానే తలలాంటి ఈ ప్రాంతం జమ్మూ కాశ్మీరు, లడక్ ఇదంతా కూడా. అయితే మామూలుగా సమ్మర్ హాలిడేస్ మీరు గమనించండి, ఇది జరిగిన డేట్ ఏప్రిల్ ఇరవై మూడు. భారతదేశంలో పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చే రోజు కరెక్ట్గా ఏప్రిల్ ఇరవై మూడు అంటే స్కూల్స్ అన్నీ అయిపోతాయి, అందరూ కూడా ప్లాన్ చేసుకుంటుంటారు, అరే సరదాగా ఊటీ వెళ్దామా, కొడైకెనాల్ వెళ్దామా.
ఏ ఇరవై రెండు
ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై మూడు అఫీషియల్గా ఎండ్ ఆఫ్ the schools అనమాట ప్రతి సంవత్సరం.
ఓకే, ఇరవై మూడు స్కూల్స్ ఎండు, ఇరవై రెండు ఈ ప్రమాదం జరిగింది.
యా, సో ఇరవై మూడు జనరల్గా అందరూ ప్లాన్ చేసుకుంటారు. ముందుగా బుక్ అయిపోయిన ఫ్లైట్స్ కావచ్చు, ఇప్పుడు అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి, ఎవడు కూడా అక్కడికి వెళ్ళాలనుకోడు. కానీ ఇది నాకు తెలిసి ఒక ముప్పై నలభై ఏళ్ళలో ఇటువంటి అటాక్ జరగల. అటాకులు చేసినా కూడా ఎవరి మీద చేశారు ఇన్నాళ్ళు?
డైరెక్ట్ జవాన్ల మీద ఫైటింగ్ ఉండేది,
జవాన్ల మీద కూడా కాదు, తీర్థయాత్రికుల మీద చేశారు. కానీ నార్మల్ యాత్రికుల మీద ఎప్పుడు చేయలే.
ఓకే
తీర్థయాత్రికులు ఎవరు అంటే ఈ అమర్నాథ్ యాత్ర లేకపోతే చార్ధామ్ వీటికి పోతుంటారు చూసారా, వా వాటికి వెళ్ళే దారి కూడా దీనికి కొంచెం ముందు అట్లా వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే ఓకే
దానికి కూడా గుర్రాల మీద, గాడిదల మీద, రకరకాల మీద దానికన్నా కొంచెం ముందే చీలుతుంది అనమాట.
ఇదే అమర్నాథ్ యాత్రకు కూడా ఇదే దారట కదా. ఓకే.
సో బేసికల్లీ ఏంటంటే అక్కడ ప్రమాదం పొంచి ఉందని తెలిసి మన కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా అక్కడ బలగాలు ఉంటాయి. బట్ ఈ ప్రాంతం ఏంటంటే మీకు అసలు చెప్తా, లాజిక్ చెప్తా, భారతదేశంలోనే the most beautiful place Kashmir.
అది చూడకపోతే లైఫ్లో అసలు మనం మిస్ అయినట్టే.
అంతేనా?
స్విట్జర్లాండ్ కూడా పనికిరాదు, నేను చెప్తున్నాను కదా, అంత అద్భుతమైన ప్లేస్.
ఓకే. మినీ స్విట్జర్లాండ్ అంటారు సార్.
అయితే కాశ్మీర్ మొత్తం కాదు, దాంట్లో కొన్ని కొన్ని ప్రాంతాలు, ఒక సోన్మార్గ్, ఒక గుల్మార్గ్, ఒక బైసరన్ వ్యాలీ. సో ఇప్పుడు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళాలనుకోరు. మేము కూడా టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు మా నాన్న వద్దంటే వద్దు, వద్దంటే వద్దు. మా నాన్న రాలా, అంటే ఆయనకి వేరే పని ఉండి రాలేదు.
<chuckles>
బట్ మీరు వేరే కులు మనాలి వెళ్ళండి, లడక్ వెళ్ళండి, కానీ కాశ్మీర్ ఎందుకు వెళ్తున్నారు? పెద్ద హీరో అనుకుంటున్నావు నువ్వు, ఏం ప్రూవ్ చేసుకోవాలనుకున్నావు అంటే, ఏం లేదు కదా నాన్న, అంతా బాగానే ఉంది కదా ఇప్పుడు అని చెప్పి మేము చెప్పి నచ్చ చెప్పి ఇంకా ఆయన ఎయిర్పోర్ట్కి వచ్చి డ్రాప్ చేశారు, మేము వెళ్ళిపోయాం. కానీ మీకు ఒకటి చెప్పేది ఏంటంటే, ఒకవేళ కనుక మీరు ఈ లడఖ్కు, లడక్ కూడా ఇక్కడే ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది, కానీ ఈ జమ్మూ కాశ్మీర్ ప్రాంతం ఇక్కడ వరకు ఏంటంటే ఇదంతా ముస్లిం డామినేటెడ్ ఏరియా. ఇక్కడ లడక్ నుంచి మొత్తం బుద్ధిస్ట్ డామినేటెడ్ ఏరియా.
ఓకే.
ఇక్కడ వరకే ఈ ఆ బార్డర్ ఏదైతే ఉందో కార్గిల్ క్రాస్ చేశారంటే మీరు, మీకు చూపిస్తా ఇక్కడ, ఇది జమ్మూ, ఇది కూడా అంతా జస్ట్ వైష్ణోదేవి టెంపుల్ ఇదంతా ఉంటుంది. జమ్మూ దాటిన తర్వాత కొంచెం కాశ్మీర్ ఉంటుంది. ఇది శ్రీనగర్, ఇది మెయిన్ పాయింట్ అనమాట. మనం ఎవరన్నా సరే దీనికే వెళ్ళాలి, ఫస్ట్ శ్రీనగర్ వెళ్ళాలి.
ఓకే.
శ్రీనగర్ వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి మెయిన్గా తీన్ రాస్తే నికల్తే, ఒకటి సోన్మార్గ్కి, ఒకటి గుల్మార్గ్కి, ఇంకొకటి ఈ బైసరన్ వ్యాలీకి. ఈ మూడు చూడకుండా ఎవరు రారు అక్కడికి వెళ్తే.
ఓకే.
కాకపోతే ఇక్కడికి వెళ్ళడానికి టికెట్ ఎంత తెలుసా? శ్రీనగర్కి వెళ్ళడానికి మీకు ఆరేడు వేలలో టికెట్ దొరికిపోతుంది.
ఓకే. ఏంటి ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి శ్రీనగర్ వెళ్ళడానికి ఆరేడు వేలు ఫ్లైట్ టికెట్ దొరికిపోయింది.
అదే మీరు ఏ కులు మనాలియో వెళ్ళాలంటే, మనాలి వెళ్ళాలంటే కులు అనుకుంటా, ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకుంటే మీకు దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా టికెట్ ఉంటుంది. పోనీ లే వెళ్ళాలనుకుంటే లేకి కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా టికెట్. ఓన్లీ కాశ్మీర్కి మాత్రమే అంత తక్కువ టికెట్.
ఎందుకలా?
ఎందుకలా? రిస్క్ ఎక్కువ, ఎవడు వెళ్ళాలనుకోడు, మీరు రావడమే ఎక్కువ మాకు.
ఓకే.
అర్థమైందా నీకు? సో దీంట్లో ప్రశాంతత ఉంది కాబట్టి డిమాండ్ కూడా ఎక్కువ ఉంది. ఇక్కడ ప్రశాంతత లేదు కాబట్టి వాళ్ళకి అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఓన్లీ టూరిజం మీద బతుకుతున్నారు.
రిస్క్ కాబట్టి ఓకే.
కేవలం నువ్వు నేను ఆర్ భారతదేశంలో ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళిన టూరిస్టుల మీద మాత్రమే బతుకుతున్నారు.
ఓకే.
వాళ్ళు మనల్ని చూసే విధానం ఏంటంటే దేవుళ్ళు లెక్క చూస్తారు. నువ్వు వాళ్ళకి మెహమాన్, మెహమాన్ నవాజీ కర్తే హో అంటే నువ్వు మళ్ళీ మళ్ళీ రావాలి మా దగ్గరికి అనే టైప్లో ఉంటుంది వాళ్ళది. పోతే పోనీ ఒక రూపాయి తక్కువైనా కూడా గుర్తు పెట్టుకోవాలరా మనం వాళ్ళని అనే టైప్లోనే ఈ శ్రీనగర్ కానీ ఈ గుల్మార్గ్లో కానీ వాళ్ళ ఇది ఉంటుంది అనమాట. చాలా చాలా మంచి పీపుల్ అనిపించింది నాకైతే. ఎవరు కూడా అందరూ ముస్లిమ్సే. కానీ విచిత్రం కూడా చెప్తాను నీకు, మేము వెళ్ళేటప్పుడు నేను ప్యూర్ వెజిటేరియన్, అక్కడ ఏమన్నా ఇబ్బంది పడతామేమో అని అనుకుంటూ కూడా వెళ్ళాం. ఏదో కొన్ని మ్యాగీ ప్యాకెట్లు ఇట్లాంటివి కూడా పట్టుకెళ్ళాం.
<laughs>
అయితే విచిత్రం ఏంటంటే దారి పొడుగున ఎక్కడ పట్టినా vegetarian hotels, pure vegetarian pure vegetarian పెడుతున్నారు.
ఓకే.
ఎందుకు?
అంటే టూరిస్ట్
హిందువులను కూడా ఆకర్షించాలి, అన్ని అన్ని మత అన్ని కులాల వాళ్ళని కూడా, అన్ని మతాలు అన్ని కులాలు కూడా రావాలి.
కరెక్ట్, అండ్ పేర్లు కూడా పేర్లు కూడా వైష్ణవ మాత సో అండ్ సో అలా అని చెప్పి వాళ్ళు దానికి తగ్గట్టుగానే అన్నీ చేసుకుంటూ వస్తారు. చాలామంది ముస్లింలు ఉన్నారు, నేను కాదన్ను, డామినేషన్ వాళ్ళదే అయినా కూడా they live, వాళ్ళ లైవ్లీహుడ్ ఏంటంటే టూరిజం. సో ఎవడైనా ఏ తెలివి తక్కువ విధమైనా కూడా కూర్చున్న కొమ్మని నరుక్కుంటాడా? అక్కడొచ్చిన టూరిస్టులు నువ్వు చంపితే రేపు ఎవడన్నా నీ దగ్గరికి వస్తాడా? ఇప్పుడు వీడు చేసిన ఒక్క పని వల్ల ఇరవై ఆరు మంది చచ్చిపోయారంటున్నారు కదా. చచ్చిపోయింది ఇరవై ఆరు మంది కాదు, రెండు కోట్ల లేకపోతే అక్కడ ఎంతమంది పాపులేషన్ ఉన్నారో అన్ని లక్షల మంది పొట్ట మీద కొట్టాడు వాడు.
ఉగ్రవాది
ఎవడు వెళ్తాడు ఇప్పుడు? ఎవడు వెళ్ళడు. అండ్ ఇప్పుడు భయపడద్ది.
దేశం మొత్తం కొన్నాళ్ళ పాటు భయపడిద్ది కదా, ఇప్పుడు మీ నాన్న ఏదైతే అన్నారో రేపు పొద్దున ఎవరైనా బుక్ చేసుకున్నా ఇంట్లో వాళ్ళు అదే రకమైన ప్రెజర్ పెట్టి, సరే గతంలో అన్నా రీజన్ లేదు కాబట్టి మిమ్మల్ని వదిలేశారు మీ నాన్న, కానీ రీజన్ ఇప్పుడు కనబడుతుంది కాబట్టి ఎవరు పోనీయరు.
ఇప్పుడు మోడీ గారు అంతే. నిన్న రాత్రి మా నాన్న అరే చెప్తే విన్నావరా, అందరిని తీసుకెళ్ళారు. ఏమైతే నాకు ఆయన చెప్పక్కర్లేదు, నాకు న్యూస్ చూడంగానే ఎక్కడైతే ఆ షూటింగ్ జరిగిందో అక్కడే మేము ఫోటోలు తీసుకున్నాం, సెల్ఫీలు, పిల్లలు అందరం వెళ్ళి.
ఓకే ఓకే ఓకే
నాకు ఒక్కసారి గుండె గుబేలేదు. ఇంకొకటి చెప్తా, ఆ బైసరన్ ఇప్పుడు ఈ మూడిట్లో చెప్పాలంటే బైసరన్ వ్యాలీ నిజంగా చెప్పాలంటే కొంచెం లోపలికే ఉంటుంది. సో జనరల్గా శ్రీనగర్ ఫ్లైట్లో వెళ్ళిపోతారు. అందరి ఐటనరీ ఎలా ఉంటుందంటే శ్రీనగర్లో దిగంగానే అక్కడ దాల్ లేక్ అని ఒకటి ఉంటుంది. అది అక్టోబర్ నవంబర్లో అయితే మొత్తం ధ్రువ ప్రాంతాల్లో గడ్డగట్టుకుపోద్ది.
ఓకే ఓకే
అక్కడ లేక్ అనేది ఉండదు, నీళ్లు ఉండవు, మొత్తం గడ్డగా దాని మీద క్రికెట్ కూడా ఆడుకుంటారు వాళ్ళు.
అక్టోబర్ నవంబర్లో.
ఆ అందాలు చూడడానికి బోట్లో వెళ్ళడం. నిన్న పాపం ఒక ఇద్దరు దంపతులు, కర్ణాటక వాళ్ళు అనుకుంటా, షిమోగా నుంచి వెళ్ళిన దంపతులు, వాళ్ళని చూపిస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా అక్కడ వాళ్ళతో మాట్లాడడం ఇవన్నీ కూడా. ఆ బోట్లో వెళ్తూనే మొత్తం షాపింగ్ చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్. సో ఫస్ట్ ఇది ఫినిష్ చేసేసుకుంటారు. ఇంకా శ్రీనగర్లో పెద్ద చూడడానికి ఏముండదు, ఒక్క దాల్ లేక్ మాత్రమే, ఏవో రెండు మూడు పార్కులు ఉంటాయి. బట్ అక్కడ కాకుండా ఈడ వెళ్తారు చాలామంది. ఇక్కడ నుంచి శ్రీనగర్ నుంచి ఇది ఒక ఎనభై వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది డైరె డైరెక్ట్ మెయిన్ హైవే, ఇది గుల్మార్గ్. ఓకే, ఇది శ్రీనగర్ నుంచి గుల్మార్గ్ వెళ్ళే ఉంటే ఇది కనబడుతుంది. పాకిస్తాన్ బార్డర్ అంటే నిజానికి పాకిస్తాన్ కాదు, అది Pak occupied Kashmir border.
Yes, P O K.
మేము ఇక్కడ ఏంటంటే నీకు స్కీయింగ్, ఎస్, భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు కాశ్మీర్ మన దేశంలో లేదు, సపరేట్ దేశంగా ఉంది.
యాక్చువల్గా అది కూడా భారత భూభాగమే. ఓకే.
ఆ రాజు హరీష్ సింగ్ అని ఆ రాజు ఉండేవాడు, కాశ్మీర్ హిందూ రాజు. ఆయన ఆ టైంలో నేను ఎక్కడా కలవను, ఇండియాలో కలవను, పాకిస్తాన్ కలవను, ఇండిపెండెంట్గా ఉంటా అని చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆ టైంలో ఈ పాకిస్తాన్ వాళ్ళు మనం ఆక్యుపై చేసేద్దాం దీన్ని అని చెప్పి చాలామంది గెరిల్లా ఫోర్సెస్ అందరూ కూడా వెళ్ళి ఆక్యుపై చేసే ప్రయత్నం చేసినప్పుడు ఇంకా వేరే ఆప్షన్ లేక ఆయన ఏం చేశాడంటే పరిగెత్తుకొని ఢిల్లీ వచ్చేసి నెహ్రూ గారికి, అయ్యా నేను రాసిచ్చేస్తాను, భారతదేశంలో కలిసిపోదాం అనుకుంటున్నానని అని చెప్పి రాసిచ్చేశాడు.
హ్మ్.
తర్వాత నెహ్రూ గారు మన మిలిటరీ వాళ్ళందరినీ పంపిస్తే అప్పటికి చాలా వరకు కాశ్మీర్ ఆక్యుపై చేసేసారు.
ఓకే.
ఈ ఆక్యుపై చేసిన కాశ్మీర్ మన వాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడెక్కడో ఉన్నాం కదా, ఈ శ్రీనగర్ ఇదంతా అప్పట్లో ఆక్యుపై చేసేసారు. ఇక్కడి నుంచి మొత్తం ఆక్యుపై చేసేస్తే మన మిలిటరీ కొట్టుకుంటూ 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 వెళ్ళి ఇది పాకిస్తాన్, ఐ మీన్ వాళ్ళు ఆక్యుపై చేసింది ఇక్కడ దాకా కొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గుల్మార్గ్ చూసావా, ఇక్కడ దాకా కొట్టారు.
హ్మ్.
ఓకే, ఇది ఇటు సైడ్ నుంచి ఇది మొత్తం కొట్టుకొని కొంతవరకు ఆపారు.
హ్మ్.
ఆపిన తర్వాత తీసే ఇంకా మొత్తం తీసేసుకుని ఉండేవాళ్ళు.
మన మన చేతిలో తీసేసుకున్నాం. హ్మ్.
నెహ్రూ గారి ఆయన శాంతి కాముకులు, ఆయన ఆయన ఐక్యరాజ్య సమితి ఇవన్నీ పోయి ఆయన ఏం చేశాడంటే ఆపేయండి ఆపేయండి ఇంకా చాలు ఇంకా చాలు, అవతల పక్కపోతే మనకి మనకి డేంజర్, మన మిలిటరీ వాళ్ళం మేము వెళ్తాం సార్ కొట్టుకొని వస్తాం సార్ అంటుంటే లేదు లేదు ఆపేయండి ఆపేయండి ఇక్కడితో చాలు ఇక్కడితో చాలు అని చెప్పి ఆయన ఆపిచ్చేయడంతో అప్పుడు ఏర్పడిందే ఈ పిఓకే బార్డర్.
ఓకే.
దీన్ని ఏమంటారంటే ఎల్ఓసి అంటారు. ఎల్ఓసి అంటే
అం- అంటే కేవలం మన శాంతి సిద్ధాంతం ఫలితంగా పిఓకే అనేది మిగిలింది.
శాంతి సిద్ధాంతం ఉండొచ్చు, నాకు సరే గౌరవం ఉంది, కానీ ఆయన చేసిన నిర్ణయం సరైనది కాదు.
హ్మ్.
ఆ రోజే కాశ్మీర్ ఆయన రాసిచ్చినప్పుడు నీకు అరే నీ ఆస్తి నువ్వు కాపాడుకోలేవా?
హ్మ్. ఎస్. ఎస్. అవును.
ఇవాళ మనకి డెబ్బై సంవత్సరాలుగా అక్కడ సత్తర్ సాల్కా పత్తర్బాజీ చలరా.
హ్మ్. హ్మ్. అంటే మన సత్తా ఉండి కూడా మనం సంపాదించుకోలేకపోయాం.
ఎస్ అన్ అంటే సంపా ఆ రోజే ఫుల్ స్టాప్ పెట్టేసి ఉండాల్సింది నువ్వు.
హ్మ్.
ఇప్పుడు సగం తీసుకొని మిగతాది మాకు ఇచ్చే మిగతాది మాకు ఇచ్చే అని చెప్పి రోజు ఇదే గోల కదా.
హ్మ్.
తీసుకొని ఏం చేసుకుంటావురా నువ్వు, ఏం చేసుకుంటావు?
హ్మ్. హ్మ్.
ఒక పాకిస్తాన్ వాడు నేను అడుగుతున్నా, తినడానికి తిండి లేక ఒక బొచ్చేసుకుని సౌదీ అరేబియా కంట్రీస్కి వెళ్ళి అయ్యా ఎంతో కొంత ధర్మం చేయండి బాబు అని అడుక్కునే దరిద్రపు కంట్రీ, అమెరికా దగ్గరికి వెళ్ళి వాడే బిచ్చాన్ని వేసుకొని తీసుకునే కంట్రీ అది.
హ్మ్. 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 హ్మ్.
ఏం
చైనాకి షూ పాలిష్ చేసే కంట్రీ. హ్మ్.
చైనాకి కాల్నాకే కంట్రీ.
అవును.
ఇటువంటి కంట్రీ ఈ కాశ్మీర్ని తీసుకుని ఏం చేసుకుంటావు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వే అడుక్కు తింటున్నావు, మనం వంద రూపాయలు పెట్రోల్ కొంటే రెండు వందలు కొనుక్కుంటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
విడిపోయినప్పుడు ఇద్దరి రూపాయలు ఒకటే విలువ, పాకిస్తాన్ కరెన్సీ కూడా రూపాయే, కానీ ఇవాళ మన రూపాయికి అక్కడ పాకిస్తాన్ రెండు రూపాయలు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో మొత్తం నాశనం చేసుకున్నారు, కూర్చుని కొమ్మ నరుకున్నారు.
హ్మ్.
మనం చంద్రుడి మీదకి మార్స్ మీదకి మిషన్స్ పంపిస్తుంటే వాళ్ళు మన మీదకి మిషన్స్ పంపించడం తప్ప ఏం చేయట్లా.
ఓహ్! హ్మ్.
ఈ టెర్రరిస్టులు అక్కడి నుంచి ఇక్కడ పంపిస్తున్నారు, ఇదో పెద్ద సక్సెస్ వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు చేసుకునే సక్సెస్ ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడ ఒక టెర్రరిస్ట్ కొట్టించి కొట్టించి కొట్టించుకొని ముగ్గురు కాల్చాను, ఇది నా సక్సెస్.
అది అది కూడా డైరెక్ట్ వార్ కాదు.
అది పిరికి పంద.
ప్రజల మీద, నిరాయుధుల మీద పిరికి పంచరి. కరెక్ట్. హ్మ్.
దమ్ముంటే భారతదేశంతో పోటీ పడాలంటే పోటీ పడు, చంద్రుడి మీదకి పంపించి కనీసం స్పేస్లోకైనా వెళ్ళేవరా నువ్వు?
హ్మ్. ఎస్. హ్మ్.
దీనికి మాత్రం వచ్చేస్తారు.
హ్మ్.
నువ్వు సాధించిందంతా ఇదే. నీ మిషన్ ఏంటంటే ఇక్కడి నుంచి ఇక్కడికి రావడం, అది కూడా సరే ఈసారి ఆడవాళ్ళని వదిలేరు, అదొకటి.
హ్మ్.
ఇక్కడ కూడా మగాడికే
దా దాంట్లో కూడా సార్, దాంట్లో కూడా భారతదేశంలో అన్ని మతాలు కలిసి ఉంటాయి కాబట్టి భారతదేశంలో విభేదాలు పెట్టాలని చెప్పేసి హిందువులనే చంపుతున్నట్టు ప్రొజెక్షన్ అవ్వటం కోసం అదో అదో ప్లాన్డ్ యాక్టివిటీ. భారతదేశంలో ఇంటర్నల్ వార్ రావాలని చెప్పేసి, మతాల మధ్య గొడవ రావాలని చెప్పేసి.
అది ఓపెన్ సీక్రెట్ కార్తీక్, దాంట్లో ఎటువంటి ఇది లేదు. వాళ్ళు హిందువులనే చంపుతారు, హిందువులనే టార్గెట్ చేస్తారు.
హ్మ్. అవును.
వాళ్ళది ప్రపంచంలో ఏర్పడిన మొట్టమొదటి మత రాజ్యం ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్.
అది పాకిస్తాన్ కరెక్ట్. హ్మ్.
అంతకు మించిన వేరే సిద్ధాంతం ఏముంటుంది వాళ్ళకి?
గతంలో విషయం, గతంలో దిల్సుఖ్నగర్లో బాంబు పేలుళ్ళు, తర్వాత లుంబిని పార్క్లో బాంబు పేలుళ్ళు, లేదో తాజ్ హోటల్ దాడి ముంబైది, ఇవన్నీ కూడా అక్కడ ఎవరు కనపడితే వాళ్ళని కాల్చే పరిస్థితి. కానీ ఇది పర్టికులర్గా సార్ చూడండి, నువ్వు హిందువా, ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేయటం, ఆధార్ కార్డు చెక్ చేయటం, రకరకాలుగా చెక్ చేసి వాళ్ళు నిర్ధారించుకొని చంపడం అంటే ఎంత దారుణంగా చూడాలి మతపరమైనటువంటి దాడి.
నాకు ఇంకో దారుణం కూడా కనబడింది ఇంట్లో, అందులో మన మగజాతికి సపోర్ట్ చేస్తాం, ఇక్కడ కూడా మగాళ్ళనే చంపేస్తున్నారని.
<laughs> ఓ, మీకు మీరు ఆ యాంగిల్ చూస్తున్నారా
నిజంగా కదా. అంటే
సార్? ఈ పర్టికులర్ విషయంలో దాన్ని మనం మాట్లాడుకోవడం బాగుంది.
దేనైనా సరే, అంటే ఎక్కడైనా ఫస్ట్ ప్రాణాలు ఒడ్డి పోరాడే సైనికుడు మగాడే. ఇలా అమాయకులు చచ్చిపోయే వాళ్ళలో కూడా మగాళ్ళే ఉంటున్నారు మొత్తం. సరే, ఇంకా మగాళ్ళకి రెస్పెక్ట్ లేదనేది నా బాధ. సరే, ఇది పక్కన పెడితే నేను అనేది ఏంటంటే, వీళ్ళు చేసేది ఏ రకమైన డెవలప్మెంట్ లేదు, దేశానికి ఏ రకమైన పనికొచ్చే మ్యాటర్ లేదు. అడుక్కు తింటున్నారు, అడుక్కు తింటూ పక్కన వాళ్ళ బొచ్చులో కూడా ఇది చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. సో కాబట్టి
ఇప్పుడు అసలు విషయం ఏంటంటే సార్, నాకు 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 తెలిసిన విషయం ఏంటంటే ఈ పిఓకేలో ప్రజలు ఇంటర్నల్గా మేము పాకిస్తాన్ నుంచి విడిపోయి మేము భారతదేశంలో కలుస్తాం, మా పక్కనే ఉన్న కాశ్మీర్లో ఏ పరిస్థితుల్లో ఉన్నారు, మేము ఏ పరిస్థితుల్లో ఉన్నాం, వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు, వాళ్ళ సంపద పెరుగుతోంది, పర్యాటకంగా డెవలప్ చేసుకుంటున్నారు వాళ్ళు.
కరెక్ట్,
కానీ మాకేమో తింటానికి తిండి పరిస్థితుల్లో పేదరికంలో నిరుద్యోగులు ఉన్నాం, మేము పోయి ఇండియాలో కలుస్తాం అని చెప్పేసి డిమాండ్ పెరుగుతుంది, వాళ్ళని సాటిస్ఫై చేయడానికి ఏదో ఇది చేశారు అనుకుంటుంది.
పిఓకే మాత్రమే కాదు, పిఓకే మాత్రమే కాదు, సింధ్ అని ఉంది. అక్కడ సింధు ఉద్యమమే నడుస్తుంది.
అవును,
ఇక్కడ ఎక్కడుందంటే
పాకిస్తాన్ రెండు ముక్కలు కావాలని, బెలూచిస్తాను,
బెలూచిస్తాన్ వేరు మళ్ళీ, అది ఇంకో మూమెంట్. ఓకే, ఇక్కడ సింధు దేశ్ కావాలని ఇది ఇక్కడ ఉంది చూసావా, ఇది మన గుజరాత్, ఇది ఇది వీళ్ళ గుజరాత్. ఇది ఇక్కడ నుంచి దాటితే రన్ ఆఫ్ కచ్ దాటితే సింధులోకి ఎంటర్ అయిపోతాం.
ఓకే.
మొన్నే పోయించిన అక్కడ కూడా నేను.
ఓకే,
ఓకే, మొత్తం వైట్ ఎడార్ అనమాట, దూర్ దూర్ తక్ మొత్తం వైట్ దిక్తా, ఇంకేముండదు. సో ఇక్కడ ఏంటంటే ఈ సింధు దేశంలో చాలామంది సింధు సింధ్ ఏరియా, మనం బేసికలీ పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా అని జాతీయ గీతం చెప్పుకుంటాం కదా గర్వంగా. ఏది సింధు? అక్కడ ఉంది. సింధు నది మన దగ్గర ఉంది, కానీ సింధ్ అనే ఏరియా మాత్రం వాళ్ళ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది.
వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది.
కానీ అక్కడ ఉండే ప్రజలు చాలామంది మాకు సపరేట్ దేశం కావాలి అని చెప్పి మన భారతదేశ జెండాలు కూడా ఎగరేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ.
ఓకే,
ఇక్కడే కాదు, ఇంకా ముందు ఇటు వెళ్తే లాహోరు, క్వెట్టా, ఇక్కడ ఇది ఈ ఏరియా, ఇది మొత్తం పాకిస్తాన్లోనే అది బిగ్గెస్ట్ ఏరియా ఏదన్నా ఉందంటే అది బెలూచిస్తాన్ అంటారు.
అవును.
ఈ బెలూచిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ ఇది మొత్తం.
అవును.
ఈ ఇది మొత్తం కూడా పాకిస్తాన్కి ప్యూర్ అగెనిస్ట్గా ఉంది. బలవంతంగా అట్టే పెట్టుకొని వాళ్ళు వాళ్ళని చంపుకుంటూ వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తూ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా భారతదేశంలో కలవాలి, లేకపోతే సపరేట్ ఇండిపెండెంట్ దేశం కావాలి. వాళ్ళకి the respect. Modi గారి స్లోగన్స్ ఉంటాయి అక్కడ, ఇండియా జెండాలు ఎగురుతుంటాయి, ఏం చేస్తారో చెయ్యి అని చెప్పి పాకిస్తాన్ వాళ్ళని ఇది చేస్తుంటారు, వాళ్ళ ఆర్మీ మీద కూడా తిరగబడుతుంటారు. సో ఇక్కడ ఏంటంటే మొత్తం పాకిస్తాన్లో పంజాబ్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది. ఈ ఈ పంజాబ్లో ఎవరైతే ఉంటారో బాగా రిచ్ పీపుల్, లేకపోతే వాళ్ళ ఆ పొలిటీషియన్స్ వాళ్ళ హుకుమే నడవాలి అనే దీంతో చేసుకున్న వాళ్ళ ఈగోతో చేసిన వాళ్ళ దానివల్ల వీళ్ళందరూ రెబల్ అయిపోతున్నారు.
ఓకే.
వీళ్ళు చేసిన పని వల్లే కదా ఇక్కడ ఈ చివరున్న బంగ్లాదేశ్లో మీరు బంగ్లా మాట్లాడకండి, ఉర్దూ మాట్లాడండి. అప్పట్లో ఇది ఇది ఒకటే, ఈ బంగ్లాదేశ్ పాకిస్తాన్లో ఉండే, ఈ చివరి ముక్క ఎక్కడ, ఈ చివరి ముక్క ఎక్కడ.
బంగ్లాదేశ్లో తిరుగుబాటుకి కారణం. అవును. ఆ బంగ్లాదేశ్ కూడా ఇండిపెండెంట్ ఇప్పించింది మనమే సార్.
ఎస్, నేను అనేది అదే. ఇప్పుడు నువ్వు కనుక ఇక్కడ జాగ్రత్తగా మాట గమనిస్తే ఈ ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి మీరు గమనిస్తే ఒకసారి చూడండి జాగ్రత్తగా, ఇది ఈ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ ఇక్కడ దగ్గరికి వచ్చేటప్పటికి ఇది పాకిస్తాన్ పైన ఈ పర్టికులర్ ఏరియా మీరు గమనిస్తే ఇది చూడండి, ఇది డైరెక్ట్ ఇండియాకి బార్డర్ ఉంది. దురదృష్టవశాత్తు ఈ ఏరియా పాకిస్తాన్ ఆక్యుపై చేయడం వల్ల మనకి ఆఫ్ఘనిస్తాన్కి డైరెక్ట్ యాక్సెస్ లేదు.
అంటే ముక్కు ఏంటంటే చుట్టూ తిరిగిపోయినట్టు మనం పోవాలి.
ఇప్పుడు మనం ఇటు పోవాలి, ఏదో చైనా నుంచి తజికిస్తాన్ నుంచి పోవాలి, లేకపోతే కింద సీ మార్గంలో ఆఫ్ఘనిస్తాన్ చేరుకోవాలి. ఆఫ్ఘనిస్తాన్
అదే ముక్కు ఇలా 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 చూపియాలి.
ఎస్, లేకపోతే పాకిస్తాన్ వాడు దారిస్తేనే మనం పోవాలి. ఏదన్నా సరే గొడవ వచ్చిందనుకో
అని అది మళ్ళీ మన భూ వాడు దారిచ్చేది కూడా కదా, మన భూభాగం వాడి దారి వాడి మీద ఆధారపడే పరిస్థితిలో ఉన్నాం, లేదు అంటే చుట్టూ తిరిగిపోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం.
అంతే, ఏం లేదు. ఇప్పుడు ఏదైనా గొడవ అయిందనుకో ఎయిర్ స్పేస్ కూడా బ్లాక్ చేస్తారు, విమానాలు పోవడానికి కూడా ఉండదు. మనం మొత్తం ఇటు సైడ్ నుంచి మొత్తం తిరిగి పోవాలి. సరే పోతాం, పెద్ద విషయం కాదు, కానీ మనకి హక్కు ఉన్నది. ఇప్పుడు నేను ఏం చెప్తానంటే పీఓకే అనేది పెద్ద ఏరియా,
సార్ ఒక్కసారి పిఓకేని కనుక ఆక్యుపై చేసుకుంటే వాడుకున్న చైనా బోర్డర్ని కూడా కట్ చేయొచ్చుగా మనం.
యా ఖచ్చితంగా చేయొచ్చు. కానీ పీఓకే అనేది చాలా ఇక్కడ నుంచి గిల్గిట్ బల్టిస్తాన్ ఇవన్నీ కూడా చాలా చాలా ఏరియాలు. ఇప్పుడు ఇదేముంది చెప్తాను చూడు, ఇక్కడ శ్రీనగర్ ఉందా, ఇక్కడ నుంచి ఇట్లా లే, ఇక్కడ నుంచి ఇది డైరెక్ట్ చైనా బార్డర్. ఓకే, ఈ రాస్తా మొత్తం ఇదంతా నేషనల్ హైవే వన్ అంటారు దీన్ని. ఇదే మన బార్డర్ ప్రస్తుతానికి. మనకి చూపించే మ్యాప్లో చూపించేది వేరు, నిజం వేరు. ఇదంతా పాకిస్తాన్ వాడు ఆక్యుపై చేసి మనకి ఈ దారిలో వెళ్తుంటేనే ఆ రోడ్లోంచి చూస్తే కింద పాకిస్తాన్ కనబడుతూ ఉంటుంది. అంత హిల్ ఏరియా కదా, అక్కడ పాకిస్తాన్ వాడు అవుట్ పోస్ట్, అక్కడ పాకిస్తాన్ వాడు ఒక తుపాకీ వేసుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అండ్ అక్కడ ఆ బార్డర్లో కట్టేసి ఉంటారు, మొత్తం రాళ్ళు పెట్టి కట్టేసి ఉంటారు. వాటికి పడిన తూట్లు అవన్నీ కూడా, అంటే ఆ కార్గిల్ యుద్ధంలో జరిగినవి అన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు సో ఇది ఒక అద్భుతమైన జర్నీ, దీనికోసం వెళ్తారు చాలామంది. ఈ జర్నీలో ఏంటంటే, సరే ఇక్కడి నుంచి సోన్మార్గ్కి వెళ్తాం, సోన్మార్గ్ నుంచి లేక్ వెళ్తాం, ఇదంతా ఒక ఒక పార్ట్. ఇక ఈ కార్గిల్ క్రాస్ చేసిన తర్వాత you are safe.
Okay.
ఎక్కడా కూడా నీకు ఇంకా భయం ఉండదు. ఇది కంప్లీట్ బుద్ధిస్ట్ ఏరియాలోకి వచ్చేస్తావు. కనీసం ట్యాక్సీ వాళ్ళు కూడా నీకు అక్కడ ముస్లిం వాళ్ళు అలౌ చేయరు, ఓన్లీ బుద్ధిస్టులే నడపాలి.
ఓకే. ఓకే.
మొత్తం కొంచెం నేపాలీ టైప్స్లో అలా ఉంటారు చాలామంది.
ఓకే.
బట్ ఇక్కడే ఈ ఏరియాలోనే మొత్తం గొలంతా ఈ ఏరియాలోనే ఉంటారు అన్నమాట. ఈ ఏరియాలో జమ్మూ దాటిన తర్వాత బారాముల్లా కావచ్చు, ఇవన్నీ కూడా పాకిస్తాన్కి దగ్గరగా ఉన్నాయి, ముజాఫరాబాద్, ఇవన్నిట్లోనూ చాలా రచ్చరచ్చ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ప్రస్తుతానికి ఈ బైసరన్ వ్యాలీ గురించి కూడా ఒక మాట చెప్తా. చాలామంది ఫస్ట్ గుల్మార్గ్ వెళ్ళిపోదాం, స్కీయింగ్ చేసేద్దాం, ఐస్లో తిరిగేద్దాం, అయిపోయింది. తర్వాత ఈ జర్నీ లేకి లడక్కి వెళ్ళాలనుకుంటే సోన్మార్గ్ నుంచి కార్గిల్ చూసుకుంటూ మన సైనికుల ఇది అంతా చూసుకుంటూ వెళ్ళేది. బట్ మూడోది ఈ బైసరన్ వ్యాలీ. ఈ బైసరన్ వ్యాలీ కింద అంతా ఓకే, బాగానే వెళ్తారంతా, రోడ్లు ఉంటాయి, అది అక్కడి నుంచి అమర్నాథ్ యాత్రకి వెళ్ళే దారి ఉంటుంది. కానీ బైసరన్ వ్యాలీకి వెళ్ళాలంటే రోడ్డు ఉండదు.
ఓకే.
నువ్వు గుర్రాలెక్కే పోవాలి. పెద్దవాళ్ళు చాలామంది రారు.
ఓకే.
మా అమ్మ వాళ్ళు ఇంకా మా పిన్ని వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు రాలేదు, వాళ్ళు పైకి రాలా.
వెళ్ళినా ఇబ్బంది పడుతు కొంత
నేను మా ఇంకా మా కజిన్స్ మా కొంతమంది పిల్లల బ్యాచ్ మాత్రం ఏం చేసామంటే గుర్రాలెక్కి పైకి వెళ్ళాం. అందరూ చెప్తారు అక్కడ రాగానే, బా ఇది స్విట్జర్లాండ్ సార్, స్విట్జర్లాండ్, మీరు పైకి వెళ్ళి చూడాలి సార్, చూసి తీరాలి సార్, అద్భుతం సార్ అని చెప్తూ ఉంటారు అన్నమాట అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా.
ఓకే.
అమ్మో మేము రాలేమురా గుర్రాలు అది ఇది అని చెప్పారు. సరే నేను బుడ్డాలను వేసుకుని అందరిని వేసుకుని బయలుదేరి ఎక్కా. అసలు ఆ గుర్రం ఎక్కుతుంటేనే మనకి పడిపోద్ది, అది ఎట్లా అంటే ఎడ్జ్ ఎడ్జ్లో దానికన్నీ తెలుసు, మనకి మాత్రం తెలియదు కదా, భయపడిపోతూ ఉంటాం. అలా గుర్రాల్లో వెళ్ళగలిగిన వాళ్ళు మాత్రమే వెళ్తారు.
ఓకే.
గుర్రాలు కొంతమంది గాడిదలు కూడా వెళ్తారు.
ఓకే.
అలా వెళ్ళిన తర్వాత నిజంగానే అదొక స్విట్జర్లాండ్ లాగానే అనిపిస్తుంది మనకి.
ఓకే. అంటే పోతూ ఉంటే గుర్రాల మీద భయం వేస్తూ ఉంటుందా?
చాలా భయం వేస్తుంది, మా మామూలుగా కాదు, గుండె ప్యాంట్లోకి వచ్చేస్తుంది.
అవునా? <laughs>
వాళ్ళకి ఏంటంటే ఏ అలవాటు కదా, రోజు అలవాటు. అది ఆ లోయ ఉంటుంది కదా, ఇక్కడి నుంచి కనబడుతూ ఉంటుంది. అది ఒక్క అడుగు అటు పక్కకి వెళ్ళిందంటే మనం లోయలో పడతాం. ఆ గుర్రం కరెక్ట్ దానికి అన్నీ తెలుసు, కళ్ళు మూసుకుని కూడా అది కరెక్ట్ దారిలో వెళ్ళిపోతూ ఉంటుంది.
<laughs> ఓకే.
సో
కానీ రిస్కీ కాదా ఎవరికి?
మేము అంటే ఇదే రిస్క్ అనుకున్నాం, జర్నీయే రిస్క్ అనుకున్నాం.
<chuckles> కానీ అంతకుమించి రిస్క్ ఇప్పుడు.
కానీ అక్కడికి వెళ్ళి ఆ గుర్ర పొడుతో కావచ్చు, లేకపోతే మేము అడుగుతూనే ఉంటాం, భయ్యా ఇక్కడ ఈ టెర్రరిస్టులు ఇవన్నీ అంటారు కదా, ఏం లేదు కదంటే, అసలు ఎవ్వడు రాడండి, అసలు టూరిస్టుల జోలికి ఎవ్వరు రారు, టూరిస్ట్ అనేవాడే మాకు దేవుడు, ఎవ్వడు రాడు అందరూ చెప్తారు.
ముస్లిమ్సే.
ముస్లిమ్స్, అందులో కాశ్మీరీస్ కొంతమంది ఉంటారు.
ఓకే.
సో వీళ్ళందరూ కూడా అసలు కంప్లీట్ టెర్ర టూరిస్టుల కోసం.
సో ఆ టెర్రరిస్ట్ అనేవాడు ఏమైనా ఉన్నా కూడా వాడు అటు సైడ్ ఆపరేట్ చేస్తాడు. కానీ ఫస్ట్ టైం ఒక ముప్పై ఏళ్ల తర్వాత ఇట్లా ఒక టూరిస్టులను టార్గెట్ చేయడం అనేది చాలా దరిద్రమైన, ఇది వాళ్ళెవ్వరు జీర్ణించుకోలేని పరిస్థితి. ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారంటే కంప్లీట్గా ఆర్మీతోటి, అలాగే ఆర్ఆర్ టీమ్ ఉంటారు, రాష్ట్రీయ రైఫిల్స్ అని ఉంటారు అక్కడ, వాళ్ళతో కోఆపరేట్ చేసేస్తే వీళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడు ఎవడున్నాడు ఎక్కడ ఎతికి ఎతికి ఒక్కొక్కడిని వేసేస్తారు. వాడు ఎట్టాగో చచ్చిపోవడానికి సిద్ధమైపోయి ఉంటాడు అనుకో, కానీ అది కాదు పాయింట్. వీడు కాకపోతే ఇంకో గ్యాంగ్ వస్తుంది, ఇంకో గ్యాంగ్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయాల్సిందంటే బ్రాండ్ కాశ్మీర్ పడిపోయింది. ఇప్పుడు ఎవడన్నా వెళ్ళాలంటే ఆగిపోతాడు. ఇప్పుడు దాన్ని తిరిగి ఎలా నిలబెడతారు? సరే నువ్వు పాకిస్తాన్కి వెళ్ళి ఏదైనా నలుగురిని కొడతావు, లేకపోతే కొంత భూభాగం ఏదో ఏదో చేస్తావు, యుద్ధం చేస్తావు, వాళ్ళకి నీళ్ళు ఆపుతావు. బట్ జనాల్లో నువ్వు నమ్మకం కలిగించాలి. ఇప్పుడు ఇది సేఫ్ ప్లేస్
ఇప్పుడు మీరు ఆ గుర్రం మీద ఎక్కి వెళ్తున్న వీడియో ఏమైనా తీసారా?
అన్నీ ఉండాలి. నేను ఎతికి నీకు ఇవాళ రేపట్లో పంపిస్తాను. యాక్చువల్లీ పొద్దున్న వచ్చే ముందు ఎతికాను కానీ ఎక్కడెక్కడో,
ఎందుకంటే మనం మామూలుగా మన మన ఏరియాలో అరకును కొద్దిగా లోయ అనుకుంటాం, వెళ్తున్న క్రమంలో కొద్దిగా అటు ఇటుగా భయం, అంటే వెహికల్స్ ఫోర్ వీలర్స్ వెళ్తా ఉంటాం, కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది.
అవును అవును
కానీ అలాంటిది ఏకంగా ఇక్కడ శ్రీనగర్లో కొండెక్కుతున్నప్పుడు, అంటే కాశ్మీర్లో కొండెక్కుతున్నప్పుడు అది ఎలా ఉంటుంది ఆ ఫీలింగ్ అనేది?
అవును అది చాలా భయంగా ఉంటుంది. బట్ వెళ్ళిన తర్వాత బాగుంటుంది. కానీ నేను ఎవరైతే ఇప్పుడు టికెట్లు బుక్ చేసుకొని డ్రాప్ అయిపోయి అబ్బా అనుకునే వాళ్ళందరికీ కూడా చెప్తా, అన్ సరే నిజంగా బాగుంటుంది. యాజ్ it is అలాంటి లొకేషనే ఊటీ దగ్గర కూడా ఒకటి ఉంది. యాజ్ it is ఇంకా నిజంగా చెప్పండి దానికన్నా బాగుంటుంది. గొడవలూరు అని ఒకటి ఉంటుంది ఊటీ దగ్గర. ఆ గొడవలూరు దగ్గర నుంచి కొంచెం దూరంలోనే బిన్ విన్స్పర్ వ్యాలియో విష్పర్ విష్పర్ హిల్ అని ఒకటి ఉంటుంది. చాలా షూటింగ్లు కూడా జరుగుతుంటాయి. అక్కడికి వెళ్ళినా యాజ్ it is స్విట్జర్లాండ్లో ఉంటుంది.
అవునా?
సో ఒకవేళ ఎవరన్నా సరే రిస్క్ ఇక్కడికి వెళ్ళడానికి అనుకున్న వాళ్ళు
మన సౌత్ ఇండియా స్విట్జర్లాండా?
దీనికి ఏం తక్కువ కాదు, అలా ఉంటుంది.
ఓకే.
కొంచెం టెంపరేచర్స్ తక్కువగా ఉంటాయి ఇక్కడ, మరి మైనస్లోకి వెళ్ళిపోతే ఇక్కడ డీసెంట్గా ఉంటుంది, అరౌండ్ టెన్ డిగ్రీస్ లోపలే ఉంటుంది.
ఇక్కడ పోతే ఇప్పుడు గడ్డగట్టు, ఇప్పుడు ఇంత సమ్మర్లో కూడా గడ్డగట్టడమేగా?
అలా అలా ఉండదు, బైసరన్ వ్యాలీ అలా ఉండదు, మరి అంత ఇదే ఉండదు.
అవునా? ఓకే
ఒక జీరో టు ఫైవ్ డిగ్రీస్ మధ్యలో ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
అదే. సో నేనేమంటానంటే మన మన ఈ పర్టికులర్ మన తల భాగం ఏదైతే కట్ అయిపోయిందో, ఈ పాకిస్తాన్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారో దాన్ని తిరిగి దక్కించుకోవడం అనేది చాలా పెద్ద ఆపరేషన్.
ఇప్పుడు ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే సార్, ఈ పిఓకే కేంద్రంగానే ఉగ్రవాద శిబిరాలు నడుస్తున్నాయి, వాళ్ళ ప్లానింగ్ అంతా అక్కడి నుంచే నడుస్తుంది, అక్కడ సర్జికల్ స్ట్రైక్స్ నడవాల్సి ఉంది అనేటువంటిది చాలా మంది డిమాండ్ చేస్తున్నటువంటి మాట.
కాకపోతే నేనేమంటానంటే కరెక్ట్ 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 అవును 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 నే నేను ఇంకోటి చెప్తా, కాగల కార్యం గంధర్వులు తెచ్చారన్నట్టుగా ఇప్పుడు కనుక నువ్వు ఈ ఈ ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్ ఏదైతే ఉందో ఇది మొత్తం సరే మొత్తం ఎలాగా ఆక్యుపై చేద్దాం, బట్ మనం ఒక మిషన్ పెట్టాలి. ఈ పర్టికులర్ ఏరియాలో ఇండియా నుంచి డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళడానికి వరకు ఆ రోడ్డు వరకు మనం కనుక బార్డర్ వేసుకోగలిగితే ఇది ఆక్యుపై చేసుకున్నాం ఫస్ట్. చేసుకున్న తర్వాత డైరెక్ట్గా నీకు ఆఫ్ఘనిస్తాన్కి ఎంట్రీ ఉంటుంది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి పీకల దాకా ఉంది, సో పాకిస్తాన్ మీద.
ఇది పాకిస్తాన్ మీద.
సో వీళ్ళు మనకి సపోర్ట్ వస్తారు, మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వచ్చు.
ఈ బిట్, ఈ చిన్న బిట్ కనబడుతుంది కదా, ఈ బిట్.
రెండోది ఆఫ్ఘనిస్తాన్లో మనకి అనేక ఆర్థిక సంబంధాలు ఇచ్చిపుచ్చుకున్న దూరం ఉన్నట్టున్నాయి కాబట్టి మనకు అది అది ఇంకా వాళ్ళకు కూడా ఈజీ అవుద్ది.
అవును, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఇండియా అంటే ప్రాణం ఇస్తారు, అక్కడ ముస్లిమ్సే కదా,
ఇప్పుడు అంతేందుకు సార్, నిన్న మోడీ గారు సౌదీ అరేబియాలో పర్యటిస్తున్నారు. సౌదీ అరేబియాలో ముస్లిమ్స్ కాదా?
అదే కదా. సో బేసికల్లీ ఒక
సౌదీ అరేబియా వాడు పాకిస్తాన్ రూపాయి ఇవ్వడానికి ఆలోచిస్తాడు, ఎందుకంటే తిరిగి ఇవ్వలేడు కాబట్టి. అదే భారతదేశానికి ఏదో పెట్టుబడి పెట్టాలంటే ఆలోచించకుండా ఇస్తాడు.
అవును ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు చాలామందికి తెలియని విషయం ఏంటంటే India is one one of the కాదు most peaceful country.
Yes,
India is a world within world. నువ్వు ఎక్కడి నుంచి అయినా సరే పారిపోయి ఇండియాకు వచ్చి సేఫ్గా బతికేయచ్చు అనేది ప్రపంచంలో ఉన్నది. నీకు చెప్తా, అమెరికా ఇవాళ సేఫా? ఎక్కడ పడితే అక్కడ దుద్దు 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 కాల్ చంపేస్తున్నారు.
ఖచ్చితంగా కాదు. అదే ఎక్కడ హోటల్లో కూర్చొని తింటున్నా ఎవడొచ్చి గంతు కాలుస్తాడో తెలీదు.
అంతే, అదే కదా, ఎన్ని చూసాం అమెరికాలో.
అవును, మన తెలుగు వాళ్ళే చనిపోయారు కదా సార్ అనేక మంది.
సి కరెక్ట్, నేను అదే అంటున్నా, అమెరికా కూడా సేఫ్ కాదు, అంతకన్నా ఇండియానే సేఫ్. ఇండియాలో అంతకన్నా ఫ్రీగా బతకచ్చు, ఇండియాలో అంతకన్నా సేఫ్గా బతకచ్చు. కానీ ఇప్పుడు మోడీ గారు పాకిస్తాన్కి చేసిన ఒక చర్య ఏదైతే ఉందో, సింధు జలాలు ఆపేయడం. ఎందుకంటే ఇదంతా కూడా జిస్ దేశ్ మే గంగా బెహతి హే అంటారు కదా, అలా సింధు బి బెహతి హే. ఇలా ఈ ఏరియాలో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం సింధు నది పారుతూ ఉంటుంది. గంగా నది కన్నా పెద్ద నది ఇది. ఇటు సైడ్ వెళ్తే ఇక్కడ నుంచి వెళ్ళి పాకిస్తాన్లోకి వెళ్తుంది, ఇటు సైడ్ నుంచి ఆల్మోస్ట్ చైనా బార్డర్ దాకా వెళ్తుంది, అంత పెద్ద నది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మనం ఒక డ్యామ్ కట్టాం, ఆ డ్యామ్ గేట్లు మూసేసామంటే నీళ్లు కిందకి వెళ్ళవు, మొత్తం ఎండిపోద్ది.
పాకిస్తాన్ ఎడారి అవుద్ది.
పాకిస్తాన్ ఈ పర్టికులర్ ఈ సింధ్ ఏరియా ఏదైతే ఉందో అది ఎండిపోద్ది.
అదే
సో వాళ్ళకి ఆ విషయం తెలుసు. వాళ్ళు ఈ తీవ్రవాదాన్ని కంట్రోల్ చేయలేకపోతే, ఇటువంటి దుశ్చర్యలు కంట్రోల్ చేయలేకపోతే ఇటువంటి పనిష్మెంట్ ఖచ్చితంగా కావాలి వాళ్ళకి. ఎందుకంటే అటు సైడ్ నుంచి వస్తున్నారు వాళ్ళు, ఇంకెవ్వరు కాదు కదా. మంచి పనే చేశారు మోడీ గారు చేసింది. అబ్సల్యూట్లీ ఈ first punishment should be stopping the water. Okay, తర్వాత ఈ జనరల్గా ప్రతిసారి ఉండేదే వీసాలు ఆపేయడము ఇవన్నీ కూడాను. ఇక మనం బిల్డప్ చేసుకోవాల్సింది ఏంటంటే బ్రాండ్ కాశ్మీర్. మీరు రండి, సేఫ్గా ఉంటుంది. సో బేసికల్లీ నాకు ఒకటే అనిపిస్తుంది, ఉండేవి మూడు ఏరియాలు ఎవడైనా సరే వచ్చినప్పుడు వెళ్ళేది. ఏది శ్రీనగర్కి వెళ్తే, కాశ్మీర్కి వెళ్తే ఒకటి బైసరన్ వ్యాలీ, రెండు సోన్మార్గ్, ఇంకొకటి గుల్మార్గ్.
ఓకే
సోన్మార్గ్ గుల్మార్గ్ మొత్తం సైనిక పహారా గట్టిగా ఉంటుంది. బట్ ఈ బైసరన్ వ్యాలీలో ఉండదు అనే విషయం తెలుసుకుని, అదేంటంటే గుల్మార్గ్ అనేది టోటల్ ఐస్, మొత్తం కనబడతా ఉంటుంది. ఐస్లో ఎంతసేపు దాక్కుంటాం. అలాగే సోన్మార్గ్ అనేది నీ కార్గిల్ పక్కనే ఉంటుంది, మొత్తం సైనిక స్థావరాలన్నీ కూడా అక్కడే ఉంటాయి. సో అక్కడ కూడా ఆటలు జరగవు. కానీ ఇదేంటంటే బైసరన్ వ్యాలీ మొత్తం అడవుల మధ్యలో ఉంటుంది, లష్ గ్రీన్. మీరు పాతకాలంలో మహాభారత్ అని చూసుంటారు, దాంట్లో భీష్ముడు ప్రతిజ్ఞ చేస్తుంటాడు, అవన్నీ అక్కడే చేసింది లొకేషన్ అనమాట, బ్యూటిఫుల్ లొకేషన్స్ అనమాట.
ఓకే ఓకే అంటే పాత సినిమాల షూటింగ్లన్నీ కూడా అక్కడ ఆ రోజుల్లో కూడా భయం లేకుండా సినిమా షూటింగ్లు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాం గతంలో.
సో ఆ అడవులు ఇవన్నీ అవును, మేబీ నువ్వు నేను కూడా పోయి సేఫ్ ప్లేస్ అని చూపించవచ్చు.
భయపడకండి.
సరే, ఆ పని ఆలోచిద్దాం సార్. ఖచ్చితంగా మీరు మంచి ప్రపోజల్ పెట్టారు. నేను కూడా మీరు చెప్తా ఉంటే నాకు అదే ఆలోచన వచ్చింది. ఎందుకంటే మన కాశ్మీర్ ఖచ్చితంగా వెళుతున్నారు, అది మనది, దాన్ని మనది కాదు అని చెప్పేసి మన భావాన్ని మనలో భయం రేకెత్తించాలని వాడు చేశాడు.
అవును, అది ఇది ఇది ఇప్పుడు ఏంటంటే వంద మంది వచ్చే టూరిస్టుల దగ్గర పది మంది కూడా రాకుండా చేశానని వాడు సంతోషపడే చోట్ల మనం వెయ్యి మంది వెళ్ళి చూపించాలి.
కానీ మనం భయపడేదే లేదు. ఎస్ ఎస్
ఇప్పుడు ఎలాగో గవర్నమెంట్ కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి మనం వెయ్యి, ఇప్పుడు మీకు అదే కూడా చెప్తున్నా, ఆ మధ్యకాలంలో ఆ మాల్దీవ్స్ వాడు కొంచెం తోక ఆడిస్తే లక్షద్వీప్ని డెవలప్ చేసి అందరూ లక్షద్వీప్కి వెళ్ళండి అంటే మాల్దీవ్స్కి టికెట్స్ అన్ని క్యాన్సిల్ అయిపోయి లక్షద్వీప్ డెవలప్ అయింది.
<laughs> వాడు కాలబేరానికి వచ్చాడు.
ఎస్, ఇప్పుడు కూడా అలాగే మన కాశ్మీర్ మనం ఎక్కడికి వెళ్ళక్కర్లా, స్విట్జర్లాండ్కి వెళ్ళక్కర్లా, అమెరికాకి వెళ్ళక్కర్లా.
ఎస్, కరెక్ట్. Shekar Basha గారు చెప్పింది ఒక మాట మాత్రం చాలా వ్యాలిడ్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం పట్టుదలగా కాశ్మీర్ వెళ్ళాలి, పట్టుదలగా వెళ్ళాలి. యాజ్ ఇండియన్స్గా అది మన భూభాగం, మనం దాన్ని చూసి తీరాలి. జీవితంలో ఒక్కసారైనా చూడదగ్గ ప్రదేశం. సమ్మర్ హీట్ బాగా ఉంది హైదరాబాద్లో కానీ ఆంధ్ర తెలంగాణలో కానీ. ఇప్పుడు మనం సేద తీరటానికి ఏకైక మార్గం, మీరు ఎక్కడెక్కడ టికెట్ బుక్ చేసుకున్నారో నాకు తెలియదు, కేరళ బుక్ చేసుకుని ఉండొచ్చు, లేదో ఊటీ బుక్ చేసుకుని ఉండొచ్చు, కొడైకెనాల్ బుక్ చేసుకుని ఉండొచ్చు, ఇంకెక్కడికైనా బుక్ చేసుకుని ఉండొచ్చు. అర్జెంటుగా టికెట్ మార్చుకుని అక్కడికన్నా పాషా గారు చెప్తుంది టికెట్ కాస్ట్ కూడా చాలా తక్కువ, కేవలం ఆరు వేలు మాత్రమే శ్రీనగర్ వరకు అని చెప్పేసి అంటున్నారు.
ఎస్,
కాబట్టి దయచేసి ఇప్పుడు మనం పట్టుదలగా పిడికలు బిగించి మేం కాశ్మీర్ వెళ్తాం, కాశ్మీర్ మాది, కాశ్మీర్ is Indians అని చెప్పేసి మనం చాటుకోవాల్సినటువంటి సమయం వచ్చింది.
చలో కాశ్మీర్,
ఎస్, చలో కాశ్మీర్.
అది వెళ్దాం, చూపిద్దాం. అండ్ ఇది సేఫ్ ప్లేస్ అని మళ్ళీ మళ్ళీ గట్టిగా చూపిద్దాం. ఎందుకంటే ఇంతమంది వచ్చిన తర్వాత మేము చేసిన ఆపరేషన్ ఫెయిల్యూర్ అయిందని వాడు అనుకోవాలి.
ఎస్ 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 ఖచ్చితంగా నేను మా ఎస్యూలో కూడా సజెస్ట్ చేస్తున్నాను, చలో కాశ్మీర్ అనే తమ్ములైన ఖచ్చితంగా పైన పెట్టండి. ఖచ్చితంగా భారతీయులుగా మనం దీన్ని ప్రమోట్ చేసుకోవాలి. మనంతా కూడా పట్టుదలగా మనం కాశ్మీర్ వెళ్ళాలి.
వెళ్ళి వీడియోలు తీసి అదే బైసరన్ వ్యాలీలో కూర్చొని సెల్ఫీలు తీసి this is safe place అని చెప్పి చూపిద్దాం.
Yes, thank you, thank you sir.
Right.